ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ Bhagavadgeeta సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగం నుండి ఈరోజు ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. ముప్పై ఆరవ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తాడు. నీ పాపాలన్నిటినీ మించిన పాపం చేసి ఉన్నా కూడా జ్ఞానం అన్న పడవతో దాన్నంతా దాటిపోవచ్చు. అపిచేత్ అసి సర్వేభ్య పాపకృతం హీనాతి హీను హీనాతి హీనుడు అయినా కూడా జ్ఞానప్లవేన ఏవహ, జ్ఞానం అన్న పడవతో వృజినం చెడునంతా కూడా సంతరశ్యసి దాటగలవు. జ్ఞానం చాలా శక్తివంతమైంది కాబట్టి దిగులు చెందకు. ప్రతి ఒక్కరికి అది అందుబాటులో ఉంది. అందరికీ జ్ఞానం అన్నది గొప్ప ఆశీర్వాదం. ముప్పై ఏడవ శ్లోకంలో యథా ఏదాంసి సంవిధ, పెద్ద కట్టెల ప్రోగును అగ్ని ఏ విధంగా బూడిద చేస్తుందో జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా, ఆ విధంగానే మన జీవితంలోని కర్మలన్నిటినీ జ్ఞానాగ్ని భస్మం చేస్తుంది. కర్మలన్నిటినీ మన నుంచి తీసివేస్తే జ్ఞానస్వరూపం మిగిలి ఉంటుంది. మనలో జ్ఞానాగ్ని రగులుతుంటే ఎటువంటి అనుభవాన్ని అయినా అది భస్మం చేసి ఎల్లప్పుడూ నిన్ను నిర్మలంగా ఉంచగలుగుతుంది. మనలో జ్ఞానదీపాన్ని వెలిగించి మన జీవితంలో ఎదురయ్యే అన్ని విషాద పరిస్థితులను, అన్ని పనికిమాలిన స్వల్ప ఘర్షణలను అందులో భస్మం చేయవచ్చు. అగ్ని మంచి చెడులన్నిటినీ భస్మం చేసేస్తుంది. ఈ అంశంలో జ్ఞానాగ్ని గురించి గీత చక్కగా చెప్పింది. ముప్పై ఎనిమిదో శ్లోకంలో నహి జ్ఞానేన సదృశ్యం పవిత్రం ఇహ విద్యతే, ప్రపంచంలో జ్ఞానం కన్నా పవిత్రమైంది మరేది లేదు. తత్ స్వయం యోగ సంసిద్ధ కాలేన ఆత్మని విందతి, ఈ పద్ధతిలో కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందుతూ కొంతకాలానికి ఆత్మని చేరతావు. అన్ని చెడులు నశిస్తాయి. యోగంతో అన్నిటినీ చేస్తూ పోతుంటే కొద్దిగా అగ్ని రగులుతుంది. ఆ అగ్నే తర్వాత కాలంలో జ్ఞానాగ్ని జ్వాలలాగా రగులుతుంది. అదే నీ నిజస్థితి. కాలం నడుస్తున్న కొద్దీ నీవు నాలో జ్ఞానాగ్ని రగిలింది అని తెలుసుకుంటావు. జీవితాన్ని సక్రమంగా నడపగలిగిన జ్ఞానం జ్ఞానాగ్ని వల్ల కలుగుతుంది. దానివల్ల స్థిరమైన మనస్సు ఉంటుంది. ఎంత చక్కని జ్ఞానభావం ఇది. క్రితం అధ్యాయాల్లో స్థితప్రజ్ఞుని గురించి కొంత తెలియజేయడం జరిగింది. ఇక్కడ మరింత విప్లవంగా చెప్పాడు శ్రీకృష్ణుడు. మైసూరు యూనివర్సిటీ చిహ్నంగా నహి జ్ఞానేనా సదృశం అని పెట్టారు. వట్టి చిహ్నాల వల్ల పెద్ద ప్రయోజనం ఏమీ ఉండవు. జీవితంలో అనుభవపూర్వకమైన అనుభవాలు ఉండాలి. జ్ఞానాన్ని ఎవరు పొందుతారు అంటే తర్వాత రెండు మూడు శ్లోకాల్లో ఈ విషయాన్ని తెలియజేస్తాయి. తర్వాత శ్రద్ధను గురించి చెబుతున్నాడు శ్రీకృష్ణుడు. అదేమిటో వచ్చే శ్లోకంలో మనం తెలుసుకుందాం.